కేసులు, ఇన్ని కేసులు ఉన్నోన్ని అనర్హుడిగా లేదు, జూమ్ చేయండి, ఇట్లా అంటే మనది పోతుంది, ఇది జూమ్ చేయవలసిందే. ఇన్ని కేసులు ఉన్నోన్ని, పైగా ఇది శాసన శాసనసభ కాదు, ఇది శాసన మండలి, పెద్దల సభ, బుద్ధిజీవుల సభ, డిగ్రీ హోల్డర్సు, అదేవిధంగా ఉద్యోగస్తులు, వాళ్ళకు సంబంధించిన ఒక ఉత్తమమైన సభ శాసన మండలి అనేది. ఈ ఉద్యోగస్తులకు సంబంధించి, ఈ గ్రాడ్యుయేట్స్కి సంబంధించి, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి చట్టాలు చేసే సభ అది, కొట్లాడవలసిన సభ అది. ఆ సభలోకి ఇన్ని ఇన్ని రకాల కేసులు, ఈ కేసులన్నీ ఎవరు పెట్టిండు నువ్వు అంటాడు, కేసీఆర్ పెట్టిండు అంటాడు. ఇలా చూడండి మీరు అతడి పేపర్ ఒకసారి మీరు చదివితే, అతడి పేపర్లు ఇవాళ ఏం రోజు పెట్టి ఏం పెట్టిండంటే కేటీఆర్, మిస్టర్ కేటీఆర్ అంటాడు. కేటీఆర్కు నీకేం సంబంధం? కేటీఆర్ నీ మీద పెట్టవలసిన అవసరం ఏమున్నది? అది పక్కన పెడితే ఈ కేసులు five fifty three by two one Medipalli పిఎస్లో పెట్టింది. అదేవిధంగా five thirty nine by twenty one ఇది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కేసులు ఇవి, మేడిపల్లి పిఎస్ఏ. అదేవిధంగా five seventy three by twenty one Medipalli P S A. ఇంకా three thirty by twenty Jubilee Hills P S, ఇది బ్లాక్మెయిల్ చేసిన కథ ఈ జూబ్లీహిల్స్ది. ఇక five fifty nine by twenty Panjagutta P S. అదేవిధంగా double one zero two by twenty cyber crime, ఇది సోషల్ మీడియాకు సంబంధించింది. ఇక three forty three by twenty Jubilee Hills police station. ఇక one ninety by twenty Armoor P S. ఇది ఆర్మూర్ పిఎస్ కేసు ఏంటంటే కళ్ళు కాంపౌండ్ ఉంటుంది ఒక గౌడ బిడ్డకు, ఇది ఆర్మూర్లో, ఈ ఆర్మూర్లో ఒక గౌడ బిడ్డకు కళ్ళు కాంపౌండ్ ఉంటుంది. ఈ కళ్ళు కాంపౌండ్ ఉన్న గౌడ బిడ్డ దగ్గర ఇరవై లక్షల డిమాండ్ చేసిండు, ఇరవై లక్షలు డిమాండ్ చేసిండు. మీరు ఆశ్చర్యపోతారు, రేపంచలు నేను వేసే ఆడియో, నేను వేయబోయే ఆడియోలకు ఒక్కొక్క దానికి ఉలిక్కి పడతాడు చూడుర్రి మీరు. ఇరవై లక్షలు డిమాండ్ చేసి కేసులు ఇరుక్కున్నాడు. దీన్ని కేసీఆర్ పెట్టించిండు అంటాడు. ఏమన్నంటే కేసీఆర్ ఇది ఒక్కటి నేర్చుకున్నాడు, కేసీఆర్ సంపడు, కొట్టడు, తిరిగి నా మీద కామెంట్ చేయడు, నా మీద కామెంట్ చేసేదాకా నేను కేసీఆర్ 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 అని చెప్తా. ఈడే ఒక శత్రువును సృష్టించుకున్నాడు అన్నట్టు కేసీఆర్ రూపంలో సృష్టించుకొని ఇగో ఇక్కడ ఆర్మూర్లో ఒక కళ్ళు కాంపౌండ్ యజమాని మీద యాభై లక్షలు ఇరవై లక్షలు డిమాండ్ చేస్తే ఈ కేసు అయింది. ఇక కేపీహెచ్బిలో కూడా one four nine one four nine by twenty ఓ case అయింది. అదేవిధంగా రెండు వేల two double two double zero five by twenty cyber crime. ఇక two twenty three zero four cyber crime P S. అదేవిధంగా six one two by twenty cyber crime. ఇవన్నీ సైబర్ క్రైమ్లే హుజూర్ నగర్ పిఎస్. ఇక ఈ హుజూర్ నగర్ పిఎస్ కూడా ఈ కేసులో నేను కూడా ఉన్నా.
ఈ కేసులో హుజూర్ నగర్ కేసులో నేను కూడా ఉన్నా. ఆ రోజు కొంచెం ప్రచారం టైం ఎక్కువ అయిపోయింది. పది గంటలకు ముగించవలసిన పాదయాత్రను మేము పదకొండు గంటల వరకు చేయవలసి వచ్చింది. పదకొండు గంటల వరకు మా ప్రచారం సాగింది ఆ రోజు. దీంట్లో నా పేరు కూడా ఉన్నది, ఇంకో కొంతమంది మిత్రుల పేర్లు కూడా ఉన్నాయి. ఈ కేసు ఒకటి. ఇక చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కేసు, అదేవిధంగా twenty four by twenty one Addaguru Addagudur P S. ఇందులో పాపం చందు అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, మాదిగ బిడ్డ చందు అనే తమ్ముడు కూడా ఉన్నాడు ఇలా. అదేవిధంగా two two forty nine by twenty one Nizamabad town P S, ఇది కూడా గౌడ బిడ్డకు సంబంధించిందే. సంపుతానని బెదిరిస్తే మళ్ళీ కేసు పెట్టిండు. అదేవిధంగా double one double seven by twenty cyber crime, అదేవిధంగా eight eight three two by twenty two cyber crime, అదేవిధంగా one five four seven by twenty two cyber crime. ఇక ఇవన్నీ సైబర్ క్రైమ్సే. ఇక ఇక్కడ ఒకటి three sixty four by twenty one Raju airport P S, రా ఏది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఆ పిఎస్, అక్కడ ఏదో కథలు పడ్డాడు, అదేదో కథలు పడితే అక్కడ పెట్టిన కేసు. ఇక ఘట్కేసర్ పిఎస్, ఇది భూదందా కేసుకు సంబంధించింది. ఇక అదేవిధంగా మల్లచెరువు పిఎస్, ఇది భూదందాకు సంబంధించిందే. ఇక గాంధీనగర్ పిఎస్, ఇది భూదందాకు సంబంధించిందే. జవహర్ నగర్ పిఎస్, ఇది భూదందాకు సంబంధించిందే. ఇగో ఇన్ని కేసులు ఇతడి మీద ఉంటే ఇతడు కేసీఆర్ పెట్టించింది అంటాడు. కేసీఆర్ పేరున్నదా ఇలా? ఇక ఇంకా ఉంటాయి, యాభై నాలుగు కేసులు ఉంటాయి చూడుర్రి మీరు. యాభై నాలుగు కేసుల్లో చిక్కడపల్లి పిఎస్ ఒకటి, జగద్గిరిగుట్ట పిఎస్ ఒకటి, ఆ చిలకలగు చిలకలగూడ పిఎస్. ఇగో ఇది అసలు కేసు. ఇది four seventy one by twenty one Chilakalaguda P S. ఇది ఏంటంటే లక్ష్మీకాంత శర్మకు సంబంధించిన భాగోతం. లక్ష్మీకాంత శర్మ అని ఒక అబ్బాయి జాతకాలు చూస్తాడు, ఆ టీవీలలో చెప్తాడు ప్రవచనాలు. ఆయనకు సంబంధించిన కేసు ఏంటంటే ఈ లక్ష్మీకాంత శర్మ అనేటైనే ఈ ప్రవచనాలు చెప్పి మీకు దోషాలు పోగొడతానని ఈ లైవ్లో అనేక మందిని మభ్యపెట్టడం వల్ల కొంతమంది నాకు డబ్బులు ఇచ్చిండ్రు. దానికి నేను కూడా నా దగ్గర కూడా ఆ రోజు నాకు కూడా చాలా మంది బాధితులు ఫోన్ చేసిండ్రు. అది ఒరిజినలే. ఆయన భక్తి విషయంలో దేవుని విషయంలో భక్తులను ముంచింది అనేది వంద శాతం నిజం. అయితే ఈ కాల్ రికార్డ్స్ అన్ని దగ్గర పెట్టుకొని ఈ లక్ష్మీకాంత శర్మను బెదిరింపులకు పాల్పడ్డాడు. ఇక బ్లాక్మెయిలింగ్కి పాల్పడ్డాడు. పాల్పడడం వల్ల ఈయన ఏం చేసిండు, ఆ అంబర్పేట శంకర్ అన్న ఉన్నాడు కదా, రౌడీ షీటర్, మాజీ రౌడీ షీటర్ అంబర్పేట శంకర్ అన్న, అంబర్పేట శంకర్ అన్న దగ్గర ఈ అంబర్పేట శంకర్ అన్న ఈ లక్ష్మీకాంత శర్మకి కొంచెం భక్తుడు టైప్ టైప్ అనుకో. ఇక ఈయన ఏం చెప్పినా ఈయన నమ్ముతాడు. ఇగో ఈ దోషం ఉన్నది, ఈ దోషం మీద కొంచెం ఈ దోష పరిహారార్థం ఇగో ఈ పూజ చేయాలా ఆ పూజ చేయాలంటే కొంత వీళ్ళిద్దరికి స్నేహం ఏర్పడ్డది. అయితే ఈ లక్ష్మీకాంత శర్మను మన తీట మళ్ళీ కథ ఇక బ్లాక్మెయిల్ చేసిండు. ఈ తీట మళ్ళీ బ్లాక్మెయిల్ చేసే వరకు ఈయన భయపడి పాపం హుటాహుటిన శంకరాన్ని ఇంటికి పోయిండు. శంకరాన్ని ఇంటికి పోయి, అన్న నన్ను భయంకరమైన బ్లాక్మెయిల్ చేస్తాడు, నేను తట్టుకోలేకపోతున్నా అన్న, దయచేసి అది ఏందో ఉంటే చెప్పన్నా అంటే, ఇదే Teenmar Mallanna Teenmar Mallanna లక్ష్మీకాంత శర్మ, అంబర్పేట శంకరన్న ఈ ముగ్గురు కలిసి ఇదే అంబర్పేట శంకరన్న ఇంట్లో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఆ రోజు మమ్మల్ని తీసుకపోలే. ఇక ఇలాంటి లంగదందాలకు తీసుకపోతే చిలుక ప్రవీణ్ అన్న కావచ్చు, తోటి యువకులు కావచ్చు వద్దంటారని మనం తీసుకపోలే. కట్టుకొట్టి వాళ్ళ డ్రైవర్ని తీసుకొని పోయిండు. పోయి ఇక్కడ ఏం చేసిండు, ఐదు కోట్ల రూపాయలకు డిమాండ్ చేసిండు. లక్ష్మీకాంత శర్మను ఐదు కోట్లకు డిమాండ్ చేసిండు. లక్ష్మీకాంత శర్మ ఏం చేసిండు, ఆఖరికి యాభై లక్షల రూపాయలు ఇస్తా అన్న జర దండం పెట్టి వదిలేయమను అని చెప్పిండు. అయితే ఈయన చేసిన కేసు తీవ్రత ఉన్నది. ఈయన బాధితులు విదేశాల దాకున్నారు. లక్ష్మీకాంత శర్మ బాధితులు విదేశాల దాకున్నారు, విదేశాల దాక్కున్నారు. ఈ తీవ్రతను గమనించినోడు ఐదు కోట్లకు తగ్గేదే లేదన్నాడు. అనే వరకు ఈ శంకర్ అన్న ఇది మళ్ళొకసారి కూర్చుందాం, ఏదో తెంపేద్దాం ఆగుర్రి అని చెప్పిండు. చెప్పి ఏం చేసిండు, అన్న అది కాదు ఇది కాదు కోటి రూపాయలు అని శంకర్ అన్నే మాట్లాడి ఇరవై లక్షల రూపాయలు తీన్మార్ మల్లన్నకు ముఠ చెప్పిండు. ముఠ చెప్పినాక కూడా ఇరవై లక్షలు తీసుకున్నాక కూడా బ్లాక్మెయిల్ చేస్తే వీళ్ళ భార్య మనస్తాపం చేసి సూసైడ్ చేసుకునేది, ఆత్మహత్య ప్రయత్నం చేసుకునేది. ఆ ఆత్మహత్య ప్రయత్నం ఈయన వల్లనే అని లక్ష్మీకాంత శర్మ పోయి ఈ చిలకలగూడ పిఎస్లో ఫిర్యాదు చేసిండు. ఆ దెబ్బతోటి గట్టిగా మెడకు చుట్టుకునేది. ఇక దీన్ని కూడా కేసీఆర్ ఎట్లా పెట్టిస్తావు కేసు, ఎట్లెట్లా పెట్టిస్తావు కేసు, ఇట్లా ఈ బ్యాక్ ఎండ్లో ఏమో ఇన్ని దరిద్రాలు చేయడం, బ్యాక్ ఎండ్లో ఇన్ని నేరాలు చేయడం, కానీ వీటన్నిటిని కేసీఆర్కే అంటగట్టడం, కేసీఆర్ కంటగట్టి కేసీఆర్ చేపిస్తానని నమ్మబలకడం. ఇగో ఈ కేసు తోటే మనోడు చంచల్గూడలో చిప్పకూడ తిన్నాడు. చంచల్గూడలో చిప్పకూడ తిన్నాడు డెబ్బై రోజులు. ఇక ఇది ఇక తర్వాత ninety four by twenty two Jupally P S, అదేవిధంగా seventy eight by twenty Nandipet P S, అదేవిధంగా four fifty six by twenty three Korutla P S. ఇవన్నీ ఏమైనా సంబంధం ఉన్నాయని వేరే వేరే డిస్టిక్లు అన్నీ ఉన్నాయి ఇవి. అంటే ఏం ఏం లాగా కథలు పడ్డారో మరి.
ఇక అదేవిధంగా eleven by twenty three Husnabad P S. ఇది హుస్నాబాద్ పిఎస్ అంటే నాకు తెలిసి ఇది భూల్యాండ్ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూయే. ఎందుకంటే అక్కడ దాసరి భూమయ్య ఉన్నాడు. మరి దాసరి భూమయ్య ఈ పెద్ద మనిషి కలిసి ఏ భూదందా చేసిలో తెలియదు, దానికి ఏడు పెడితే ఈ కేసు అయినట్టున్నది. ఇక మల్లచెరువు పిఎస్లో మళ్ళీ కేసు అయింది, మేడిపల్లి పిఎస్లో మరో కేసు అయింది, తర్వాత అమ్మ హసన్పర్తిలో కూడా కేసు అయింది కదా మా ఏరియా. ఇక ఇక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ సైబర్ క్రైమ్. ఇక ఇక్కడ three sixty two by two Vikarabad పిఎస్లో అయింది. అదేవిధంగా డిచ్చిపల్లిలో ఒక కేసు అయింది. మళ్ళీ తర్వాత మూడు సైబర్ క్రైమ్లు అయినాయి. ఇక తర్వాత మేడిపల్లి పిఎస్లో ఒకటి అయింది. ఇట్లా శంషాబాద్ పిఎస్లో కూడా అయింది ఒకటి, ఎల్బీ నగర్ పిఎస్లో కూడా అయింది ఒక కేసు. ఇట్లా కేసుల మీద కేసులతోటి మనోడు సాధించింది ఏంది? ప్రజల తరపున కొట్లాడిన కేసులు ఇవి కాదు, వ్యక్తిగతమైన కేసులు. నిజంగానే ఇక్కడ బహిరంగ సభకు పోయి ఒక ఉద్యమానికి పిలిపించి ఒక రైతు రైతు పక్షాన కొట్లాడి, లేకపోతే ఒక నిరుద్యోగుల పక్షాన కొట్లాడి, లేకపోతే ఓ పేదల పక్షాన కొట్లాడి ఇరుక్కున్న కేసులా కానే కాదు. ఇవన్నీ సొంతకు సంబంధించి తీట మాటలతోటి కొన్ని, భూదందాల విషయంలో కొన్ని, బ్లాక్మెయిల్ విషయంలో కొన్ని, ఇట్లా మొత్తం ఎన్ని అయినాయంటే మొత్తం ఎన్ని కేసులు అంటే యాభై యాభై ఆరు కేసులు అయినాయండి. ఈయన తీట పనులతోటి టోటల్గా యాభై ఆరు కేసులు ఉన్నాయి. ఈ యాభై ఆరు కేసులు ఇది ప్రజల తరపున కొట్లాడిన కేసులా, రైతుల తరపున కొట్లాడిన కేసులా, విద్యార్థుల తరపున కొట్లాడిన కేసులా, నిరుద్యోగుల తరపున కొట్లాడిన కేసులా, ఏ అంశాల మీద కొట్లాడినావు? ఇవన్నీ నీ తీట మాటలకు కొన్ని కేసులు అయినాయి, నువ్వు బ్లాక్మెయిలింగ్ చేసిన కథలకు కొన్ని అయినాయి, ఇట్లా ఇవన్నీ అయినాయి. అయితే దీంట్లో ఇక కేసులకు సంబంధించి కొన్ని డీటెయిల్స్ ఇక ఇక్కడ చూడు, కేసులు ఎందుకైనా కూడా చూడు. ఉదాహరణకు మేడిపల్లికి సంబంధించి obstruction of duty of public servant, ఏది పోలీసు వాళ్ళను ఇబ్బంది పెట్టిన దానికి కేసు అయింది. డ్యూటీలో ఉన్న పోలీస్ ఆయనకు ఫోన్ చేసి, ఏ తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నా, నేను తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నా, రోజుకు అర్ధరాత్రి హాఫ్ బాటిల్ వేసి నా స్టెమినా ఏందో నాకు తెలుసు అని ఇట్లా పోలీస్ డ్యూటీలో ఉన్న పోలీసు వాళ్ళను ఇబ్బంది పెట్టడం, ఇట్లా ఇబ్బంది పెట్టినందుకు ఈ కేసు అయింది. సేమ్ మళ్ళీ మేడిపల్లిలో మళ్ళీ అట్లనే పోలీసు వాళ్ళను ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళే పెట్టిన కేసు. ఇక మేడిపల్లిలో థ్రెట్ అండ్ క్రైమ్ సంబంధించి నేమ్ ఆఫ్ కేస్. క్రైమ్ అంటే ఏంటంటే ఈయన ఆఫీస్కి ఏం చేసిండంటే ఒక పిల్లగాడు వచ్చిండు, కేసీఆర్ని ఎందుకు తిడతాను అని ఒక పిల్లగాడు వస్తే ఇష్టం ఉన్న దాన్ని వాని ప్రాణాలు పోయేదాకా ఇచ్చిండు. ఇక ఆ కేసు ఒకటి. Abuse language, distortory comments against honourable C M K C R. K C R ఇష్టం ఉన్నాడు తిట్టిండు కదా, ఓయ్యో ఎన్ని మాటలు తిట్టిండు, దానికి సంబంధించి ఒక కేసు అయింది. ఇట్లా దీనికి సంబంధించి మూడు సీఎం కేసీఆర్కి సంబంధించి ఫిల్తీ లాంగ్వేజ్ వాడతాండు, గలీజ్ లాంగ్వేజ్ వాడతాడని మూడు కేసులు అయినాయి. ఇవి ఒక కేసులు అయినా అవి చెడ్డమాటలు ఇస్తే కేసుల కింద పడ్డాయి, దాన్ని కేసులు అని చెప్పుకుంటాడు. ఇంకోటి కల్వకుంట్ల కవిత మీద, ఆమె ఇమేజ్ మీద గలీజ్ వర్డ్స్ వాడి, uploading false image of ex M P Kalvakuntla Kavitha గారు. ఇప్పుడు అంటే ఒక లేడీ అని చూడకుండా ఆమె ఫోటోని మార్ఫింగ్ చేసిండు. ఇగో ఫాల్స్ ఇమేజ్, ఫాల్స్ ఇమేజ్ అంటే ఏంటిది? ఇక ఫోటోని మార్ఫింగ్ చేయడం, ఫోటోని మార్ఫింగ్ చేసి వేసినందుకు ఒక కేసు అయింది. ఇక్కడ ఇగో ఫాల్స్ న్యూస్ చెప్పినందుకు ఒక కేసు అయింది. ఇట్లా చెడ్డ మాటలు తిట్టినందుకు కొన్ని కేసులు, ఆ బ్లాక్మెయిలింగ్ చేసినందుకు కొన్ని కేసులు, ఇట్లా ఇట్లా అన్ని ఇవే ఉన్నాయి. ఒక్కటి కూడా ఇక్కడ యో గీ మంచికి పోయి, గీ రైతు ఉద్యమానికి పోయి, యో గీ నిరుద్యోగుల పక్షానికి పోయి, లేకపోతే గ్రాడ్యుయేట్స్ పక్షానికి పోయి ఓ ఫైట్ చేసి వస్తే ఈ ప్రభుత్వం కేసులు పెట్టింది అన్నది ఒక్కటి లేదు. ఇక్కడ నిలబడా, కుక్కరినట్టు వర్రా, ఇష్టం ఉన్నట్టు మాటలు తిట్టా, కథ కేసు కాగానే కేసీఆర్ పెట్టించింది నాన్న. అంటే నీ నోటి నుండి అమ్మ, అవ్వ, అక్క, చెల్లె ఏ మాటలు వచ్చినా కూడా ఇడిచిపెడితే నేను ఒర్రుతా గిట్లనే అని ఈ డ్రామాలు కట్టిండు. అన్ని చెడ్డ మాటలు తిట్టడానికి ఆయన ఎక్కువ. యాభై నాలుగు కేసులు కూడా చెడ్డ మాటలు తిట్టినందుకు. ఇంకొకటి క్యూనిస్ మార్కెటింగ్ ఫాల్స్ స్టేట్మెంట్స్ ఇచ్చింది ఒకటి, దానికి సంబంధించి కూడా ఒక కేసు అయింది. Abused video upload in social media, cyber crime ఇది. దీంట్లో మాదొకటి ఉన్నదా, మాకు సంబంధించి మా ఇంట్లో అందరం ఫోటో దిగితే సెల్ఫీ అదే చూపించింది దొంగ, అదొక కేసు అయింది. ఇట్లా చెప్తారు తెలుసు. ఇప్పుడు కవిత ఫోటో ఉన్నది కదా, కవిత ఆ పక్క రూమ్లో కొన్ని వేల కోట్లు పెట్టుకొని అక్కడనే ఉన్నది, ఇప్పుడే చూసినాం ఇట్లా చెప్తాడు. ఈ ఆమె బొమ్మను ఎంత గలీజ్గా దించిందంటే, ఆడోళ్ళు మన ఇంట్లో ఉంటారు, మంది ఇంట్లో ఉంటారు, ఎవరి ఆడోళ్ళు అయినా ఎవరికి ఆడోళ్ళే. ఆడోళ్ళ బొమ్మలు వేసి ఇష్టం ఉన్నట్టు తైతక్క అని మాట్లాడి, తైతక్క ముక్కు పెద్దగా ఉన్నది, తైతక్క చెవులు పెద్దగా ఉన్నాయి, ఈమె కేసీఆర్ బిడ్డేనా ఇట్లా మాట్లాడింది. ఇష్టం ఉన్నట్టు ఆమె రూపాన్ని ఇష్టం ఉన్నట్టు గలీజ్గా వర్ణించిండు. ఇక దీనికి సంబంధించి కేసులు అయినాయి. ఇక ఈ యాభై నాలుగు కేసులు కూడా ఏది ప్రజల తరఫున కొట్లాడితే కేసులు కాదు, వాని తీట మాటలు, వాని బలుపు మాటలు, వీటికి సంబంధించి ఎక్కువైన కేసులు.